హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేడు పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి డెబ్బై ఆరు పొట్టేలు పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేడు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు పొట్టేడు పిల్లలు మనకి లైవ్ వెయిట్ అనేది మన వచ్చేసి ఆ పదిహేను పదహారు కిలోల పేరు పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే బేరం మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది పెడతాను, అన్న వాళ్ళ నెంబర్ కన్నా కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్ వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది కొని తీసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఇంకా గొర్రెలు మేకలు కానీ అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, రెండు సొనలకి పాలు వస్తున్నాయా లేదా అనేది ప్రతి చెక్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, లైవ్లోకి వెళ్ళి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. అడ్రస్ వచ్చేసి మనకి ఇది నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాకువాయి విలేజ్లో అయితే మనకి డెబ్బై ఆరు పొట్టేలు పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కదా, బేరాలు అయితే ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.